తల్లిదండ్రులను పూజించాలి. ఏ స్థితిలోనూ దూషించరాదు. మంత్రోపదేశం చేసిన వారు మాత్రమే గురువు. అట్టి గురువును ఏ పరిస్థితుల్లోనూ నిందించరాదు. ఆయన ఎదురుగా కాళ్ళు చాపి కూర్చోకూడదు. భోజనం తూర్పు ఉత్తర దిక్కుల వైపు కూర్చొని చెయ్యాలి. చిన్నపిల్లల్ని చూడ్డానికి వెళ్ళేటప్పుడు, అనారోగ్యవంతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు, గురు దర్శనానికి వెళ్ళేటప్పుడు, పురాణం వినటానికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. ఏదో ఒకటి సమర్పించుకోవాలి. భోజనానంతరం ఎంగిలి ఆకులు ఎత్తేవాడికి వచ్చే పుణ్యం అన్నదాతకు కూడా రాదు. తల్లిదండ్రులకు నిత్యపాద నమస్కారం చేయడానికి మించిన ధర్మం, నిత్యాన్నదానం చేయడం కంటే మించిన పుణ్యం ఈ సృష్టిలో లేవు. ఒకేసారి నీరు, నిప్పు రెండు చేతులతో కానీ ఒకే చేత్తో కానీ పట్టుకెళ్ళరాదు. తూర్పు దక్షిణ దిక్కుల తలపెట్టి నిద్రపోవాలి. ఉత్తర పశ్చిమాల వైపు తలపెట్టి నిద్రిస్తే వారు ప్రమాదాల పాలవుతారని మార్కండేయ పురాణం చెబుతుంది. ఇంటికి గురువు వస్తే టక్కున లేచి నిలబడి ఎదురుగా వెళ్ళి లోపలికి గౌరవంగా తీసుకొని వచ్చి ఆసనం వేసి కూర్చోబెట్టకుండా మాట్లాడరాదు. సాగనంపేటప్పుడు కూడా బయటకు వచ్చి గురువుని కొంచెం దూరం అనుసరించాలి. పైన అనగా భుజాల మీదుగా వస్త్రం లేకుండా దైవ పూజ చేయరాదు. భోజనానంతరం చేయకూడదు. రెండు చేతులతో ఎప్పుడు కూడా తల గోక్కోరాదు. ఒకేసారి నీరు, నిప్పు రెండు చేతులతో కానీ ఒకే చేత్తో కానీ పట్టుకెళ్ళరాదు. ఇతరుల చెప్పులు, వస్త్రాలు ధరించకూడదు. తెలిసిన వారి మరణ వార్త విన్న వెంటనే, పురిటి వార్త విన్న వెంటనే కానీ కట్టుబట్టలతో స్నానం చేయాలి. అన్నం తిన్నాక కంచంలో చెయ్యి కడుక్కోరాదు. చెయ్యి కడిగిన వెంటనే ఆ చేతిని విదల్చరాదు. నవగ్రహ ప్రదక్షిణ, పూజానంతరం తీర్థప్రసాదాలు స్వీకరించవచ్చును. పిసినిగొట్టుతో, శత్రువుతో, అసత్యం పలికే వారితో, భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయటం మహాపాపం. స్నానం చేయకుండా అన్నం వండరాదు, ఆ అన్నం తినరాదు. నోటితో అగ్నిని ఆర్పరాదు, ఊదరాదు. పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు. అటువంటి వారిని నిందించరాదు. పుణ్యకార్యాల్లో జోళ్ళు, జొన్నలు, వెల్లుల్లి, ఉల్లి, చద్ది పదార్థాలు తినరాదు, ఉపయోగించరాదు. కాళ్ళు కడుక్కున్నాక తుడుచుకోకుండా తడి కాళ్ళతో భోజనం చేయరాదు. తడిసిన బట్టల నీళ్లు ఇతరులపై పడేటట్లు విదిలించరాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మహత్య చేసుకోరాదు. అలా చేసుకున్నవారు కొన్ని వేల జన్మలు పిశాచ జన్మలెత్తి వికలాంగులై పుడతారు. నోట్లో వేళ్ళు పెట్టుకునుట, గోళ్ళు కొరుకుట చేయరాదు. పుష్కర స్నానాదులలో చొక్కాతో స్నానం చేయరాదు. కండువా మాత్రమే ఉండవలెను.
ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులు కొయ్యరాదు. కూర్చొని తొడలు కాళ్ళు ఊపరాదు. అలా ఊపినవాడు వచ్చే జన్మలో కుంటివాడే పుడతాడు. చీకటి పడ్డాక పువ్వులు ఆకులు చెట్ల నుంచి త్రుంచరాదు. నిద్ర నుండి లేవగానే ముందుగా అరచేతులను దర్శించి వామన నామస్మరణ చెయ్యాలి. నిజం తెలుసుకోకుండా ఎవరిని నిందించరాదు. అభాండాలు వెయ్యరాదు. అలా చేస్తే అవతల వ్యక్తి పాపాలన్నీ అభాండాలు వేసిన వారి తలకు చుట్టుకుంటాయి. శవాన్ని శ్మశానం దాకా మోసిన, శవాన్ని ఇంటి దగ్గర ఉండటానికి అనుమతిచ్చిన నరకానికి పోకుండా స్వర్గానికి పోతాము. నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపుట, పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలగచేయుట, భార్యాభర్తలను విడదీయుట, తల్లిని బిడ్డను విడదీయుట బ్రహ్మహత్య పాతకాలతో సమానం. పుట్టినరోజు నాడు దీపాలు కానీ కొవ్వొత్తులు కానీ ఆర్పరాదు. నోటితో అగ్నిని ఊదుట ఘోర పాపం. అటువంటి వారు గ్రహణపు మొరితో మళ్లీ జన్మెత్తి దుఃఖాలు పొందుతారు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. పురాణాలు దానం చేస్తే గొప్ప విద్యావేత్తలు అవుతారు. క్రూరుడు దుష్టుడు కాని మగనితో తాళి కట్టించుకున్న భార్య కాపురం చెయ్యక ఏడిపించటం, చెప్పిన మాట వినకపోవటం, తాళి తీసి భర్త చేతిలో పెట్టడం చేయరాదు. ఇలా చేసిన స్త్రీలకి వంద జన్మలలో వైధవ్యం కానీ అసలు పెళ్లి కాకపోవడం కానీ జరుగుతుంది. దీపాలు పెట్టేవాళ్ళ తల దువ్వుకోరాదు. ఇలా చేసిన స్త్రీలకి వందల జన్మలలో వైధవ్యం కానీ అసలు పెళ్లి జరగకపోవడం వంటివి జరుగుతాయి. తల మీద రెండు చేతులు ఒకేసారి పెట్టుకొనరాదు. వికలాంగులను వేలాకోలం చెయ్యరాదు. ఒకరి బట్టలు మరొకరు కట్టరాదు. ఒకరు తీసివేసిన జంజం మరొకరు ధరించకూడదు. సంకల్పం చెప్పకుండా నదీ స్నానం పనికిరాదు. ఒకవేళ చేస్తే ఇంట్లో స్నానం చేసినట్టే, నదీ స్నాన ఫలితం రాదు. ఉమ్మితో వేళ్ళు తడిపి పుస్తకంలో పుటలు తిప్పరాదు. వ్యసనపరులతో మూర్ఖులతో వాదోపవాదనలు చెయ్యరాదు. ఏడవటం వలన దారిద్ర్యం, సంతోషం వలన ఐశ్వర్యం లభిస్తాయి. పెద్దన్నగారు, పిల్లనిచ్చిన మామగారు, గురువు ఈ ముగ్గురు కన్న తండ్రితో సమానం కనుక వీరు ముగ్గురిని తండ్రిలాగే పూజించాలి. ఒకసారి వెలిగించాక ఏ కారణం చేతనైనా కొండెక్కిన దీపంలోని వత్తిని తీసివేసి కొత్త వత్తిని వేసి మాత్రమే దీపారాధన చెయ్యాలి. పాత వత్తిని మళ్ళీ వెలిగించరాదు. ఒక చెట్టును నరికే ముందు మూడు చెట్లు నాటితే కానీ ఆ దోషం పోదు.
అన్నమును తింటున్నప్పుడు ఆ అన్నమును దూషించుట కానీ, కోపంతో అన్నం పెట్టే వారిని తిట్టుట కానీ చెయ్యరాదు. చీటికి మాటికి ప్రతిజ్ఞలు చేయటం, ఒట్టు పెట్టుట దోషం. నిలబడి కానీ అటు ఇటు తిరుగుతూ కానీ అన్నం తినటం వల్ల క్రమంగా దరిద్రుడవుతాడు. రాబోయే జన్మలో బిచ్చగాడవుతాడు. వేలు పెట్టుకునుట, గోళ్ళు కొరుకుట చెయ్యరాదు. నదిలో చీమిడి చీదుట, ఉమ్ముట, చిల్లర డబ్బులు వేయుట దోషం. ఒడిలో కంచం, పళ్ళాలు పెట్టుకొని ఏ పదార్థాలు తినరాదు. అలా చేస్తే ఘోర నరకాలు కలగటమే కాక వచ్చే జన్మలో దరిద్రులై పుడతారు. చీటికి మాటికి తనను తాను నిందించుకొనుట, అవమానించుకొనుట, తక్కువ చేసుకొనుట చేయరాదు. గురువు ద్వారా మంత్రోపదేశం పొందనివాడు ఎప్పటికీ తరించలేడు. కనుక ఉపదేశం పొంది తీరాలి. చెట్లు, దేవతా విగ్రహాలు ఈశాన్యంలో ఉంటే వాటిని బరువులుగా భావించి తీసివేసేవారు, తీసివేయమని సలహా ఇచ్చేవారు ఏడు జన్మలు ఉబ్బసపు రోగులుగా పుడతారు. గురువులకు, అర్చకులకు, పౌరాణికులకు సరిగ్గా పారితోషం ఇవ్వక వారికి రుణపడేవారు నూరు జన్మలు కుక్కలుగా, చండాలులుగా పుట్టి కష్టనష్టాల పాలవుతారు. శివలింగార్చన ఆడవారు కూడా చేయవచ్చు. ఇంట్లో విగ్రహాలుంటే ఏమీ ప్రమాదం లేదు. పరులకు అపకారం కోరి పూజ చేసే వారికి మాత్రమే నియమాలు. తక్కిన వారికి పూజా విషయాలలో పెద్ద పెద్ద నియమాలంటూ ఏమీ లేవు. ఎంత కోపం వచ్చినా తల్లిదండ్రులను, గురువును కొట్టరాదు. వారిపైకి చేయి ఎత్తరాదు. ఇంటి నుండి గెంటి వేయరాదు. వారికి పెట్టకుండా పదార్థాలేవి తాను తినరాదు. పాచిముఖంతో అద్దం చూసుకునరాదు. మేడి చెట్టుకు ప్రదక్షిణ, రావి చెట్టుకు పూజ, వేప చెట్టును నాటుట, మామిడి పళ్ళు దానం అశ్వమేధ యాగ ఫలితాన్ని ఇస్తాయి. తీర్థం తీసుకున్నాక ఆ చేతిని కడుక్కోవాలి తప్ప అరచేతిని తలపై రాసుకోరాదు. పాడైపోయిన లేక శిథిలమైపోయిన దేవతల పటాలు లేక విగ్రహాలు కాలువలో కానీ, చెరువులో కానీ, సముద్రంలో కానీ కలపాలి. ఏమీ లేకపోతే గొయ్యి తీసి అందులో పాతి పెట్టవలెను. ఉపవాసం ఉన్నప్పుడు, జాగరణ చేసినప్పుడు పరుల దోషాలు తలచుకోకూడదు.
శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చెయ్యరాదు. కొంచెం దూరంగా ఉంచాలి. తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు, గురువులకు పెట్టరాదు. సాధ్యమైనంత జాగ్రత్త వహించాలి. పొరపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసేసి మళ్ళీ వడ్డించి నెయ్యి వెయ్యాలి. అన్నం తింటున్న వారెవరిని తిట్టరాదు. అన్నం తింటున్న వారిని దెప్పి పొడవకూడదు.
కొడుకు పుట్టిన వెంటనే తండ్రి కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఆ కుమారుడు మరణించినట్లయితే తండ్రితో పాటు అందరూ కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఇస్తానని వాగ్దానం చేసి దానం ఇవ్వని వాడు వంద జన్మలు దరిద్రుడై పుడతాడు. వాగ్భంగం చాలా దోషం. కొబ్బరికాయ కొట్టాక వెనుక వైపు పీచు తీయాలనే నియమం తప్పనిసరి కాదు. శుభ్రత కోసం పీచు తీయవచ్చు, తీయకపోతే దోషమంటూ ఏమీ లేదు. తరచుగా కాలినడకన పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మంచి జన్మలు కలుగుతాయి. దీన్ని కాయిక తపస్సు అంటారు. గురువునకు ఉపదేశ సమయాలలో కానీ పురాణాదులు వినేటప్పుడు కానీ పాదాలు ఒత్తితే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టడం చాలా తప్పు. కొబ్బరికాయను పీచు ఒలిచివేశాక నీళ్లతో కడగరాదు. దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు మూడు ఒత్తులు వేయాలి. అష్టమి, పూర్ణిమ, చతుర్దశి కాలంలో స్వయం పాక దానం చేస్తే అన్నపానాలకు ఏనాడు లోటుండదు. ఎక్కువ వేడిగా, ఎక్కువ చల్లగా ఉండే పదార్థాలను స్వీకరించరాదు. భోజనం చేసిన వస్త్రాలు ఉతికి ఆరివేయకుండా వాటితో దైవ పూజ చెయ్యరాదు. నిత్యం తాము వాడే పాత్రలలో పండితులకు ఆహారం పెట్టుట దోషం కనుక ఆకులో కానీ కొత్త పాత్రలలో కానీ ఆహారం పెట్టాలి. గృహప్రవేశ కాలంలో కానీ ఏడాది లోపు కానీ ఆ ఇంట మణిద్వీప పారాయణం చేయటం మంచిది. ఇది వాస్తు దోషాలను పరిహరిస్తుంది. భోజనానికి ముందు, భోజనానంతరం కూడా కాలు కడుక్కోవాలి. సకల పురాణేతిహాస కోవిదుడు కాని వాని వద్ద మంత్రోపదేశం పొందరాదు. రేపు చెయ్యవలసిన పని ఈ రోజే, ఈ రోజు పని ఈ క్షణమే చెయ్యాలి. వాయిదాలు పనికిరావు. తలకి నూనె రాసుకొని ఆ చేతులతో పాదాలకు ఆ నూనె జిడ్డు పులమరాదు. శుక్రవారం, శనివారం వంటి వార నియమాలు పెట్టుకున్నవారు హోటళ్ళు, టిఫిన్లో తినుట గాని ఆనాటి అల్పాహారాదులలో ఉల్లి వాడుట గాని నిషేధం. ఇది ప్రయాణం మధ్యలో ఉన్న వారికి వర్తించదు. చీటికి మాటికి యజ్ఞోపవీతం తీసి పక్కన పెట్టడం, తాళి తీసేస్తుండటం రెండు భయంకర దోషాలే. పుష్కర సమయాలలో స్నానం, శ్రాద్ధ కర్మ ఎవరైనా చేసి తీరాల్సిందే. ప్రదక్షిణలు చేసేటప్పుడు, మంత్రపుష్పం ఇచ్చేటప్పుడు ఆసనాలపై నిలబడరాదు, కింద నిలబడి చెయ్యాలి. పూజా సమయాలలో కొందరు చాపలు పీకుట, దుర్భాసనాలు తుంచడం చేస్తారు. ఇవి మహాపాపాలు.
గణపతికి గరిక పూజ మహాప్రీతి. ఏ పరిస్థితుల్లోనూ తులసితో పూజ చెయ్యరాదు. మనుష్యుని పాపం వాడి అన్నంలోనే ఉంటుంది. అందువల్ల పాపాత్ముల ఇంటి భోజనం చెయ్యరాదు. మంత్రోపదేశం చేసిన గురువు భోజనానికి పిలిస్తే వెళ్ళని వానికి ఏనాటికి మోక్షం రాదు. జపమాల మెడలో వేసుకోరాదు. మెడలో వేసుకున్న జపమాలతో జపం చెయ్యరాదు. బంగారం దొరికితే దాన్ని ఇంట్లోకి తెచ్చుకోరాదు. దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. దొరికిన బంగారం వెంటనే దానం చేయటం కానీ దేవాలయాలకు ఇచ్చివేయటం కానీ చెయ్యాలి. దీపారాధనకు అగ్గిపెట్టె వాడకూడదని ఏ శాస్త్రాలు చెప్పలేదు. కనుక అగ్గిపెట్టెతో దీపం వెలిగించుకోవచ్చు. భోజన సమయంలో వేదములు చదువుట, గిన్నె మొత్తం ఊడ్చుకొని తినుట పనికిరావు. ఏడుస్తూ అన్నం తినరాదు. దేవాలయం నీడను, దేవతల నీడను, యజ్ఞం చేసే వారి నీడను, గ్రో బ్రాహ్మణుల నీడను దాటరాదు. శ్రాద్ధంలో భోక్తగా మిత్రుడు పనికిరాడు. అతిథులుగా భోజనం పెట్టుకోవచ్చు. విశిష్ట వ్యక్తులను, మహాత్ములను అగౌరవపరిచి నిందించు దుర్మార్గుణ్ణి పాపం చిత్రగుప్తుడు కూడా వర్ణించలేడు. శివాలయం లేని ఊరిలో భోజనం చేయరాదు. చదవండి, పిల్లలతో చదివించండి. ఇంతకు మించిన గొప్ప సంపద పిల్లలకి ఇవ్వలేమేమో.